వీళ్ళిద్దరు కనబడుతున్నారు కదా, ఇతను సాక్షి యాంకరు. వీళ్ళిద్దరూ ఒక డిబేట్ మాట పుష్ప సినిమా గురించి. అయితే పని కట్టుకొని అల్లు వర్సెస్ మెగా, అంటే అల్లు అర్జున్ గారి అభిమానులు ఒక పక్క మెగా అభిమానులు, వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం అన్నమాట. ఇతను ఏమని మాట్లాడతాడంటే సినిమాలో లేని డైలాగులు, ఎవడరా బాసు, ఎవడికిరా బాసు, ఆడికి నేనే బాసు, ఆడి కొడుక్కి నేనే బాసు, ఆడి తమ్ముడికి నేనే బాసు అని చెప్పేసి అని ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉన్నట్టు ఈ యాంకర్ మాట్లాడతాడు. ఇతనేమో అల్లు అర్జున్ గారి ఫ్యాన్ అంట, అభిమాని. సినిమా చూసే ఉంటాడు, అభిమాని కాబట్టి సినిమా చూసే ఉంటాడు. సినిమా చూసినోడైనా సరే, సార్ తప్పు, ఆ డైలాగ్ లేదా సినిమాలోని, కొంతమంది కావాలని కొన్ని పేటీఎం కుక్కలో అలా ప్రచారం చేసి అలాంటి డైలాగులు ఎక్కడా కూడా లేవు, చిరంజీవి గారిని ఎక్కడా కూడా అగౌరవపరచలేదు, ఆయన ఆయన ఉద్దేశించి సినిమాలో ఎలాంటి డైలాగులు లేవు అని చెప్పడం మానేసి ఎస్ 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 అంటాడు. ఒకసారి ఏమని మాట్లాడతాడో వినిపిస్తాను చూడండి.
డైలాగ్స్ విషయానికి వద్దాం. ఓ ఎవడరా
ఒక్క నిమిషం, డైలాగ్ సౌండ్ కొద్దిగా పెంచుతా, బాగా జాగ్రత్తగా వినాలి కదమ్మా.
బాసు, డైలాగ్స్ విషయానికి వద్దాం. ఓ ఎవడరా బాసు, ఎవడికిరా బాసు, వాళ్ళ తమ్ముడికి కొడుక్కి నేనే బాస్. బాస్ అంటే మనకు అందరికీ తెలిసిందే. సో సినీ ఇండస్ట్రీలో ఎవరిని అంటారు. But you know at the same time I will reiterate once again, నేను మొన్నే
చూసారండి, కావాలని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి అల్లు అభిమానుల మధ్యన, అంటే అల్లు అర్జున్ గారి అభిమానులు మెగా అభిమానులు వాళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారన్నమాట. ఇగో ఎవరు ఎవడైనా సరే కడుపుకు అన్నం తినేవాడు ఏదైనా ఒక అంశం గురించి మనం మాట్లాడేటప్పుడు పూర్తిగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను వీళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నా, ముందు వాళ్ళు ఏం మాట్లాడారో నేను తెలుసుకోవాలి కదా, నేను వినాలి కదా, వింటేనే కదా నాకు ఒక ఐడియా వచ్చింది వాళ్ళు మాట్లాడింది ఇది, సో నేను ఇలా మాట్లాడాలని చెప్పేసి అని. వీడు సినిమా చూడకుండా, ఇగో ఈ పనోడు ఈ పనోడు సినిమా చూడకుండా, సినిమాలో ఏ డైలాగులు ఉంటాయో తెలియకుండా స్టూడియోలో కూర్చొని ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చి, ఆయన పేరు ఏదో ఉంది అల్లు ప్రశాంత్ అంట, ఇగో ఇతను ఇతని పేరు అల్లు ప్రశాంత్ అంట, వాళ్ళిద్దరూ కూర్చొని వాళ్ళిద్దరూ డిబేట్ అండి. అసలు సినిమాల గురించి డిబేట్ అంటే నాకు అర్థం కావట్లేదు. అది కూడా లేని డైలాగులు తీసుకొచ్చి ఆ సినిమాలో లేని డైలాగుని ఇక్కడ ప్రస్తావిస్తూ, సినీ ఇండస్ట్రీలో బాస్ అంటే ఎవరో అందరికీ తెలుసు, ఒక్క చిరంజీవి గారిని మాత్రమే బాస్ అంటారు, కాబట్టి ఆయన్ని ఉద్దేశించే సినిమాలో ఆ డైలాగులు పెట్టారు అని ఈ పనోడు అడిగే ప్రశ్న. దానికి ఆ మేధావి చెప్పే సమాధానం ఏంటంటే, సినిమాను సినిమాలాగే చూడాలి తప్ప పర్సనల్గా చూడకూడదని చెప్పేసి అని చెప్పేది ఆ మేధావి. అదే ప్లేస్లో నిజంగా అభిమాని ఎవడైనా సరే, నిజమైన అభిమాని ఎవడైనా కూర్చొని ఉంటే ఈయన ప్రశ్న అడిగేటప్పుడే, బాబు ఆగమ్మ కొద్దిగా, సినిమాలో మీరు చెప్పిన విధమైన డైలాగ్ ఎక్కడా లేదు, అలాంటి డైలాగులు సినిమాలో లేనే లేవు, కొంతమంది పని కట్టుకొని ప్రచారం చేశారు, మీరు సినిమా చూడకుండా డిబేట్ చేయకూడదు, ముందు మీరు సినిమా చూడాలని తిరిగి అడిగేటోడు. అడగలేదంటే ఏంటి ఉద్దేశం? కావాలని పని కట్టుకొని కేవలం వైసీపీ పార్టీ వాళ్ళు ఈ అభిమానుల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం ఏంటి ఇది కావాలని. ఇక్కడ అర్థమైపోవట్లేదా? ఈయన అసలు సినిమానే చూడలేదు. ఈయన ఈ యాంకర్ పేరు అంటే తెలియదు కానీ ఆయన అసలు సినిమా చూడకుండా డిబేట్లో కూర్చుని అంటే లెక్కేసుకోండి. ఇప్పుడు వాస్తవం మాట్లాడేవాడికి సినిమాలో ఏముంది, ఎవడేం మాట్లాడుతున్నాడో, అసలు సినిమా ఎలా ఉంది, దానిపైన మనం ఎలా మాట్లాడాలి అని మాట్లాడతాడు. ఇది వాస్తవం మాట్లాడాలనుకుంటే విషం కక్కాలి, దుష్ప్రచారం చేయాలి, బురద చల్లేయాలి, వాళ్ళకి వాళ్ళకి మధ్యన చిచ్చు పెట్టాలి, వాళ్ళు వాళ్ళు కొట్టుకు సవాలి. ఇప్పుడు కొద్దిగా విభేదాలు ఉన్నాయి, దాన్ని మళ్ళీ ఇంకా మనం పెద్ద చేయాలనే ఉద్దేశంతో ఇలా కావాలని అడుగుతున్నారండి. ఇక్కడ తెలిసిపోవట్లేదా? అయినా నాకు తెలియక అడుగుతాను, కుటుంబంలో అందరికీ చిన్న చిన్న కలహాలు సహజం. ఏ జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి లేవా? అక్కడ దాకా వద్దు, జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి లేవా? సొంత చెల్లి కదా షర్మిల. జగన్మోహన్ రెడ్డికి విజయమ్మకి లేవా? విజయమ్మ పైనే జగన్మోహన్ రెడ్డి కేసు వేసాడు కదా, కన్న కొడుకు కదా, కన్న తలపైన కేసు వేసాడు కదా, కేవలం ఆస్తి కోసం కదా. అవునా? మాట్లాడితే కుటుంబ సభ్యుల్లో ఒకడు, కుటుంబ సభ్యుల్లో ఒకడు, అవునయ్యా కుటుంబ సభ్యుల్లో ఒకడే వ్యతిరేకిస్తున్నారు, విభేదిస్తున్నారు అంటారు. అవును, దాన్ని కూడా ఒప్పుకుంటాం. కుటుంబంలో ఒక వ్యక్తి, కుటుంబంలో ఒక పార్టీ ఉంది, అవునా? మన పార్టీని కాదని పక్క పార్టీలోకి వెళ్ళి పక్క పార్టీ అభ్యర్థిని సపోర్ట్ చేస్తే మనదా మండుద్దా? మనదా మండుద్ది కదా, అలాగే అందరికీ మండుద్ది. అక్కడ దాకెందుకు? షర్మిల షర్మిల కొడుకు పెళ్ళికి పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి శుభలేఖ ఇచ్చిందండి. ఆయన పెద్ద ఆయన, పైగా రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు స్నేహితులు. ఆ ఉద్దేశంతో మీరు ఖచ్చితంగా పెద్ద మనసు పెళ్ళికి రావాలండి అని చెప్పేసి అని ఆవిడ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి శుభలేఖ ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడారు తెలుసా? సొంత అన్నయ్య ఉండి సొంత అన్నయ్య అయి ఉండి పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని మాట్లాడాడు బహిరంగ సభలో. అర్థమైందా? ఏంటి పెళ్ళికి కార్డు ఇత్తానికి వెళ్తేనే రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇత్తానికి వెళ్ళా ఆవిడ. ఆవిడ రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడానికో లేదంటే మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు అని చెప్పడానికో వెళ్ళా. పెళ్ళికి పిలిచింది, కొడుకు పెళ్ళి ఉంది, మీరు ఆ పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నానని చెప్పేసి అని ఆవిడ శుభలేఖ ఇస్తే జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో మాట్లాడాడు. పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఇది ఇంప్రెస్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని షర్మిల సొంత చెల్లిని పట్టుకొని మాట్లాడిన మాటలు. మరి అలాంటిది ఎంతో కొంత బాధ ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. ఇక ఫ్యాన్ వాళ్ళ గురించి మనం చెప్పుకోవసరం లేదు, వాళ్ళు వాళ్ళు ఎలాగో కొట్టుకు చేస్తారు. మనం మీడియా కదా, ఎంత బాధ్యతగా ఉండాలి మనం. అభిమానుల మధ్యన చిచ్చు పెట్టకూడదు ఎన్ని ఉన్నా సరే. అది రాజకీయ విభేదాలుగా మనం సృష్టించేసి వాళ్ళ మధ్యన వాళ్ళ మధ్యన చిచ్చు పెట్టేసి మనం ఇక్కడ పండగ చేసుకోకూడదు, తప్పది, చాలా తప్పది. నిన్నటి నుంచి మొత్తుకున్నారండి. తక్కువ లెక్కైతే ఈ పుష్ప సినిమా గురించి తక్కువ తక్కువలో తక్కువ ఒక ముప్పై వీడియోలు చేసుకుంటారు. మరి ఈశ్వర్ గారు మాట్లాడిన డిబేట్ ఏదైతే ఉందో, వాడు నిర్వహించిన డిబేట్ ఏదైతే ఉందో దాన్ని ఎనిమిది గంటలు స్ట్రీమ్ చేశారండి. ఎన్ని గంటలు? ఎనిమిది గంటలు నాన్ స్టాప్గా లూప్లో పెట్టేసి ఎనిమిది గంటలు లైవ్ ఇచ్చారండి. లెక్కేసుకోండి.
ఎనిమిది గంటల లైవ్. ఏం ఉద్ధరించారంటే ఏం ఉద్ధరించింది ఏమీ లేదు. అభిమానుల మధ్య చిచ్చు పెట్టడానికి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మనం ఎంజాయ్ చేయడానికి ఎనిమిది గంటల లైవా? మీరు మనుషులా లేదంటే పశువులా నాకు అర్థం కావట్లా. పైగా జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడతాడు నిన్న, అది కూడా చూపిస్తా. నేను చాలా మంచివాడిని, ఒక నిమిషం, నేను చాలా మంచి వ్యక్తిని. నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను చాలా మంచి వ్యక్తిని, నా అతి మంచితనమే ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చిందని మాట్లాడతాడు ఇక్కడ. చేసే పనులేంటి? విష ప్రచారం, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టేయాలి, అభిమానుల మధ్య చిచ్చు పెట్టేయాలి. ఇక్కడికి వచ్చి లత్కోర్ మాటలన్నీ మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి. నేను జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నాను ఇక్కడ? సాక్షి ఛానల్ సాక్షాత్తు ఈయన గారిదే కాబట్టి. ఎవరిదే? జగన్మోహన్ రెడ్డి గారిదే. అందులో ప్రోగ్రామ్ అవుతే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడే అనకండి, నేను చెప్తే దానికి కూడా చెప్తా. ఇప్పుడు ఉదాహరణకి వైసీపీ కార్యకర్తలు ఉన్నారండి. వైసీపీ కార్యకర్తలు ఏమంటారు మాట్లాడితే, ఏబిఎన్లో ఏదైనా వార్త వచ్చిందనుకోండి, ఏబిఎన్లో ఏదైనా వార్త వస్తే ఎవరిని తిడతారు? రాధాకృష్ణ గారిని బూతులు తిట్టేస్తారు. అలాగే టీవీ ఫైవ్లో ఏదైనా వచ్చిందనుకోండి, బిఆర్ నాయుడు గారిని బూతులు తిట్టేస్తారు. అలాగే ఈటీవీలో ఏది వచ్చినా రామోజీరావు గారిని, ఆయన లేకపోయినా సరే ఆయన్నే తిడతారు. ప్రశ్నించడాలు గట్టా ఏమి ఉండవమ్మా. ప్రశ్నిస్తారనుకుంటే మన బుద్ధి పొరపాటు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈనాడు వీటిలో ఎందులో వచ్చినా డైరెక్ట్గా బూతులే. రామోజీరావు గారిని ఉద్దేశించి బూతులు తిట్టేస్తారు, రాధాకృష్ణ గారిని ఉద్దేశించి బూతులు తిట్టేస్తారు, బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టేస్తారు. మరి ఇంత పచ్చిగా, ఇంత నిస్సిగ్గుగా మీ ఛానల్లో మీ ఆర్టిస్టుల చేత కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి సినిమాలో లేని డైలాగులు ఉన్నాయని చెప్పేసి అని అభిమానుల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేయడం కాదా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? సైకో అనాలా, పిచ్చోడు అనాలా? పైగా అట ఈ పనోడు అంత మంచోడు ఇంకెవడు లేడంట, అతి మంచితనం అంట. దయచేసి ఇప్పటికైనా సరే దీన్ని రాజకీయంగానో, అభిమానుల మధ్యన చిచ్చుపెట్టే ప్రయత్నంగానో, లేదంటే కుటుంబాల మధ్యన చిచ్చుపెట్టే ప్రయత్నం చేయమాకండి. దయచేసి వద్దు. మీ కుటుంబంలో కొట్టుకు చేస్తున్నారు కదా, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు కదా. సరే, కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు సహజం. రేపు పొద్దున్న ఏదైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, మళ్ళీ అందరూ ఒకటవుతారు. కష్టం వరకు వద్దు, ఏదైనా ఒక చిన్న శుభకార్యం జరిగినా మొత్తం అంతా మళ్ళీ ఒకటవుతారు. ఏమో అల్లు అర్జున్ గారు ఏం లేదండి, టికెట్లు రేటు పెంచినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వేసారా లేదా? అలాగేనండి మనం దాన్ని ఓ రాద్ధాంతం చేసేసి అయ్య బాబు ఇంకేమన్నా ఉందా, అల్లు అర్జున్ గారు కావాలని ఆ సినిమాలో ఆ డైలాగులు పెట్టారు చిరంజీవి గారిని కించపరచడానికి, ఎవడు ఏమీ పీకలేడు, ఎందుకండి ఈ సొలు ఉపన్యాసాలన్నీ? కాస్త సిగ్గుపడండి, కాస్త సిగ్గుపడితే కొద్దిగా బాగుంటుంది.